హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము మీ శ్రీ పంచముఖి శారీ సెంటర్. ఈ రోజు ఈ వీడియోలో ఫెస్టివల్ న్యూ కలెక్షన్ అలాగే బెస్ట్ ఆఫర్స్తో మీ ముందుకైతే వచ్చేసాము. ఈ వీడియోలో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. నేను చూపించేటటువంటి శారీస్ ఈసారి కలర్ మ్యాచింగ్స్ ఎక్కువ వచ్చినాయండి. జనరల్గా ఏ ప్యాటర్న్ అయినా సరే 4 to 5 colour matching వస్తుంది. కానీ ఇందులో నేను షేర్ చేసేటటువంటి కలర్ మ్యాచింగ్ 20-25 కలర్ మ్యాచింగ్స్ అయితే వచ్చినాయి. పెట్టుబడులకి గ్రాండ్గానే ఉంటాయి, పర్సనల్గా లో బడ్జెట్లో చాలా మనకి యూజ్ఫుల్గా ఉంటాయి. ముందుగా శాంపిల్ అయితే చూసారు. ఫ్యాన్సీ పట్టు మనకి ఈ విధంగా కాంట్రాస్ట్ బార్డర్తో వచ్చినటువంటి శారీస్ అండి. 1300 రూపాయలు 1+1 కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజు. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీటిలో మనకి 20-25 కలర్స్ వస్తాయి. ప్రతి ఒక్కటి కూడా ప్యాక్ పీస్ ఈ విధంగా ఉంటుంది. అంటే ఎవరికైనా మీరు గిఫ్ట్ పర్పస్ ఇవ్వాలి అని అనుకున్నట్టయితే చాలా గ్రాండ్గా ఉంటుంది. సెకండ్ ఆఫర్ 500కి 2. ఇదిగోండి 500కి 2. యాక్చువల్గా ఆన్లైన్లో చాలా ట్రెండ్గా వెళ్తున్నటువంటి, మీకు చూసే ఉంటారు, ఇన్స్టాలో చాలా ట్రెండ్గా వెళ్తున్నటువంటి శారీ ఇది కూడా 500కి 2 అంటే 250 రూపాయలు. రెండు కూడా మనకి శారీ విత్ బ్లౌజ్ వస్తాయి. అప్డేట్ చేస్తున్నానండి, ఈ వీడియోలో షేర్ అయితే చేయట్లేదు item. Half sari sets stock మళ్ళీ వచ్చింది, అప్డేట్ అయితే చేస్తున్నాను. వీటిలో స్టాక్ మనకి ఫుల్గా వచ్చేసింది. వీటితో పాటు మనకి ఫ్రీ సైజు చిన్నపిల్లలు 8 years 10 years అంటే 32, 36 సైజెస్ కూడా వచ్చినాయి. ఇంకొక మోడల్ ఏంటంటే ఇవి హాఫ్ శారీ సెట్స్. ఇవి క్రాప్ టాప్స్ మోడల్గా అంటే ఓన్లీ లంగా జాకెట్ మాత్రమే వస్తుంది. ఇది చిన్నపిల్లలై వచ్చినండి, ఫ్రీ సైజ్ అయితే రాలేదు. మీకు 36, 32 2 సైజెస్ మాత్రమే వచ్చినాయి. ఇదిగోండి నేను ఒకటి శాంపిల్ చూపిస్తున్నాను. ఈ విధంగా అప్డేట్ చేస్తున్నాను. వీడియోలో ఈ ఐటమ్ షేర్ అయితే చేయట్లేదు. ఈ ఫోటోలో విన్న విధంగానే ఉంటుందండి. గ్రీన్ కలరు బుట్ట బొమ్మ ప్యాటర్న్ అండి. మనకి బార్డరు ఏ కలర్ అయితే వచ్చిందో అదే కలర్ కాంబినేషన్తో మనకి ఈ విధంగా బ్లౌజ్ అయితే ఇవ్వటం జరిగింది. ఫుల్ బ్లౌజ్ అండి, చిన్నపిల్లలది ఇది. ఫ్రీ సైజ్ అనేది రాలేదు. ఇక చాలా ట్రెండ్గా వెళ్తున్నటువంటి బుట్ట బొమ్మ ప్యాటర్న్ చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. మనకు బ్లౌజ్ కూడా రెడీమేడ్, ఇంకా మనం స్టిచ్చింగ్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉండదు మేడం. ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది. బుట్ట బొమ్మ ప్యాటర్న్ చాలా బాగుందండి. అలాగే ఆఫర్ ప్రైస్ ఎంత అనుకుంటున్నారు? మనం సూపర్ ఆఫర్ ఇస్తాం కదా, 1700కి 1+1 ఆఫర్. ఒకటి కాదండి, రెండు కూడా కలిపి 1700 1+1 ఆఫరు. వీడియోలో షేర్ అయితే చేయట్లేదు, ఆన్లైన్లో అప్లోడ్ చేయలేదు మేడం. మీరు లాస్ట్ టైం చాలామంది ఆన్లైన్లో లేవు అని నాకు వాట్సాప్లో మెసేజ్ చేశారు కదా, కొద్దిగా ప్యాకింగ్స్ పెండింగ్లో ఉండటం వల్ల నేను ఆన్లైన్ అయితే ఇవి అప్లోడ్ చేయలేదు. అవకాశం ఉన్నంతవరకు షోరూమ్ను విజిట్ చేయండి. వీటితో పాటు మరెన్నో ఆఫర్లు, ఎన్నో వెరైటీలు, న్యూ స్టాక్ అయితే వచ్చింది. మ్యాక్సిమం అవకాశం ఉన్నంత వరకు షోరూమ్ని అయితే విజిట్ చేయండి మేడం.
Vijayawada surrounding people showroom visit చేసినట్టయితే మీకు నచ్చినటువంటి ప్యాటర్న్ ఇన్ టైము హ్యాపీగా పర్చేసింగ్ చేసుకోవచ్చు. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మేము చేసే ఆఫర్ వీడియోలు నోటిఫికేషన్స్ వస్తాయి. రీసెలర్స్కి అప్డేట్స్ కోసం కింద WhatsApp community link, WhatsApp channel link description బాక్స్లో ఇచ్చాను. మీరు ఆ లింక్ ద్వారా జాయిన్ అయినట్టయితే వాట్సాప్ ఛానల్లో అయినా వాట్సాప్ కమ్యూనిటీ అంటే గ్రూప్లో అనమాట మీకు డైలీ అప్డేట్స్ వస్తాయి. ఇక లేట్ లేకుండా చలో వీడియోలోకి వెళ్ళిపోదామా?
చెప్పాను కదా మేడం, ఈ వీడియోలో 2 ఆఫర్స్ షేర్ చేస్తున్నామని. 500 రూపాయలు 1+1 ఆఫరు, 1300 1+1 ఆఫరు. ముందుగా 1300 రూపాయలు 1+1 ఆఫర్కి సంబంధించినటువంటి కలెక్షన్ చూపిస్తున్నాను. గ్రీన్ కలర్ కాంట్రాస్ట్ బార్డర్తో మనకి మస్టర్డ్ ఎల్లో శారీ వచ్చింది. శారీ వ్యూ అనేది ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను, వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ ప్యాటర్న్కి సంబంధించిన కలర్ చార్ట్ అంతా కూడా ఓపెన్ లేకుండానే చూపిస్తాను. శారీ వ్యూ అయితే చూసారు కదా మేడం, టూ సైడ్స్ కూడా కాంట్రాస్ట్ నాచు గ్రీన్ మనకి బార్డర్ ఇచ్చేసాడు. అలాగే కాపర్ జరీ ఇచ్చాడండి, గోల్డ్ జరీ కాకుండా కాపర్ జరీ ఇచ్చేసాడు. మనకి బార్డర్ లో మేనా మస్టర్డ్ ఎల్లో మనకి శారీ ఏ కలర్ అయితే ఉందో ఆ కలర్ థ్రెడ్ అనేది యూజ్ చేశాడు కాపర్ జరీకి. ఇక్కడ శారీ బ్యాక్గ్రౌండ్ టిష్యూ మిక్స్ తో ఇచ్చాడు మేడం. ఒక్క మస్టర్డ్ ఎల్లో కలర్ మాత్రమే కాదు, శారీలో ఇది మనకి టిష్యూ మిక్స్ అయింది, అందుకే కొద్దిగా షైనింగ్ కూడా ఉంది. ఈ క్రీపర్ ప్యాటర్న్ అని మనం లోటస్ ప్యాటర్న్ కనుక తీసుకున్నట్టయితే ఇక్కడ థ్రెడ్, ఈ గ్రీన్ కలర్ మొత్తం కూడా థ్రెడ్ అనేది యూజ్ చేశాడు. ఇక పళ్ళు ప్యాటర్న్ అయితే ఈ విధంగా మనకి కాపర్ జరీతో పళ్ళు ఇచ్చేసాడు. దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ కూడా ఈ విధంగా హ్యాండ్స్ కి బార్డర్ ఇచ్చాడండి. ఇదిగోండి, హ్యాండ్స్ కి బార్డర్ ఇచ్చేసి contrast green colour blouse, copper buta, మనకంతా కూడా చాలా గ్రాండ్ గా ఉండే విధంగా బ్లౌజ్ డిజైన్ అనేది చేయడం జరిగింది. ఇక శారీ చూశారు కదా, 650 రూపాయలు అనేది మనకి వచ్చేస్తుంది. 1300కి 1+1 అంటే 650 రూపాయలు. మేడం ఈ కలెక్షన్ నేను వెబ్సైట్లో అప్లోడ్ చేయలేదు, చాలా వరకు కూడా ప్యాకింగ్స్ పెండింగ్లో ఉండటం వల్ల కొద్దిగా నేను అప్లోడ్ అయితే చేయలేదు. రీసెల్లర్స్ మాత్రం మీరు వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోవచ్చు, ఎందుకంటే మీకు వెబ్సైట్ ద్వారా లేదు కాబట్టి రీసెల్లర్స్ వీడియో కాల్ ఫెసిలిటీ అయితే ఇచ్చేస్తున్నాము. వీటిలో మనకి ప్రతిదీ కూడా 9-10 కలర్స్ వస్తాయండి. అంటే నేను ఇప్పుడు ఓపెన్ చేసినటువంటి శారీ కాకుండా రిమైనింగ్ ఇంకా 9 కలర్స్ వస్తాయి. ఈ 9 కలర్స్ కూడా నేను ఓపెన్ చేయకుండా నేను షేర్ చేస్తున్నానండి. ఇక అవి అయితే చూసేద్దాము. హనీ కలర్ కాంబినేషన్ అండి. మనకి ప్యాకింగ్ పీస్ ఇలా వస్తుంది. చాలా అంటే చాలా గ్రాండ్గా ఉంటుంది. పర్సనల్గానే కాదు, పెట్టుబడులకి గిఫ్ట్ పర్పస్ ఇవ్వటానికి కూడా చాలా అంటే చాలా ఫాస్ట్గా నేను లాస్ట్ వీడియో చేసినప్పుడు ఈ శారీస్ అయితే హండ్రెడ్స్ ఆఫ్ శారీస్ వెళ్ళిపోయినాయండి. ఇటు రీసెలర్స్ హ్యాపీగా బల్క్గా బుక్ చేసుకున్న వాళ్ళందరూ రీఆర్డర్స్ వచ్చినాయి. అలాగే పెట్టుబడులుగా తీసుకున్న వాళ్ళు కూడా చాలా హ్యాపీగా, ఎందుకంటే బెస్ట్ క్వాలిటీ, బెస్ట్ ఆఫర్, చాలా అంటే చాలా గ్రాండ్ లుక్. చూసారు కదా, ఈ విధంగా కాంట్రాస్ట్ మెరూన్ కలర్ బార్డర్కి హనీ కలర్ శారీ వచ్చింది. శారీ ప్యాటర్న్ మాత్రం నేను ఓపెన్ చేసినటువంటి శారీ ఎలా ఉంటుందో అందులోనే ఇది సెకండ్ కలర్ అండి. థర్డ్ కలర్ కాంబినేషన్ సంపంగి కలర్ కాంబినేషన్కి మజంతా పింక్ మనకి బార్డర్ వచ్చేసింది. ఇక్కడ యూజ్ చేసేటటువంటి థ్రెడ్ ఏ కలర్ వస్తుందో ఆ కలర్ మనకి బార్డర్ అనేది రావడం జరుగుతుంది. Third colour combination pink colour, Lux green border. ఇదిగోండి థ్రెడ్ మనకి లక్స్ గ్రీన్ ఇచ్చాడు. And fourth colour combination ash colour కాంబినేషన్కి నాచు green colour combination. Fifth colour combination pink కలర్కి Lux green border combination. Mustard yellow కాంబినేషన్కి రాయల్ బ్లూ. నేను ఓపెన్ చేసినటువంటి శారీ సేమ్ ఇదే కలర్ మేడం. ఈ కలర్ కాంబినేషన్కి నాచు గ్రీన్ వచ్చేసింది. ఇదిగోండి ఈ గ్రీన్ వచ్చింది. ఇక్కడ రాయల్ బ్లూ, ఇదిగోండి బ్లూ అయితే మనకి ఇచ్చేసాడు కదా, నావీ బ్లూ ఇచ్చేసాడు. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ మనకి కల్నేత షేడ్తో వచ్చినటువంటి టిష్యూ, అలాగే రాయల్ బ్లూ కాంబినేషన్కి స్కై బ్లూ అనేది ఇచ్చేసాడు. And next colour combination green కలర్కి pink colour border, gold colour కాంబినేషన్కి పింక్ కలర్. ఇదిగోండి మనకి ఇక్కడ థ్రెడ్ పింక్ వచ్చింది కాబట్టి బార్డర్ పింక్. నేను ఓపెన్ చేసిన శారీ ఇదండి. చూడండి, నేను కవర్లో నుంచి తీసి ఓపెన్ చేసినటువంటి శారీ. ప్రతి ఒక్క శారీ కూడా మీకు ఎక్సలెంట్గా అయితే ఉంటాయండి. ఇందులో ఇంకా కలర్ చార్ట్ ఉందండి. నేను 10 అన్నాను కదా, కానీ 20 వచ్చినాయి మేడం. హనీ కలర్ కాంబినేషన్కి magenta pink, fancy green colour కాంబినేషన్కి డార్క్ నాచు గ్రీన్ బోర్డరు. ఎందుకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అంటే కలర్ కాంబినేషన్ మీకు కవర్లో నుంచి తెలియదు కాబట్టి నేను చేస్తున్నానండి. బ్లూ కలర్ కాంబినేషన్కి సంపెంగ కలర్ కాంబినేషన్, గోల్డ్ కలర్ కాంబినేషన్కి మెరూన్ కలర్. ఇది కూడా అంటే అండి లైట్ కలర్ కాంబినేషన్కి స్నఫ్ బార్డర్. ఇది చాలా డిఫరెంట్గా ఉంది బార్డర్ కూడా. అలాగే ఇక్కడ baby pink, onion pink mixed shade. ఇది వైలెట్ కలర్ బార్డర్ వచ్చేసింది. గ్రీన్ కలర్ బార్డర్కి purple colour combination, green colour అండి. ఈ విధంగా చూపిస్తున్నాను ఎందుకంటే ఇక్కడ శారీ కలర్ మీకు గ్రీన్ ఐడియా వస్తుంది, ఇక్కడ నావీ బ్లూ అంటే నావీ బ్లూ ఉంటే బార్డర్ అనేది అది అని మీకు ఒక ఐడియా వస్తుంది కాబట్టి నేను ఇలా ఉల్టాగా చూపిస్తున్నాను. లైట్ యాష్ కలర్ కాంబినేషన్కి గ్రీన్ కలర్, గోల్డ్ కలర్ కాంబినేషన్కి copper sulphate blue, copper zari ఉంటుంది కదా, కాపర్ జరీకి పింక్ కలర్, బేబీ పింక్. ఇదిగోండి ఈ విధంగా baby pink contrast border, maroon colour కాంబినేషన్కి mustard yellow, Lux green colour కాంబినేషన్కి మజంతా పింక్. కలర్ చార్ట్ అయితే చాలా వచ్చింది మేడం, చూసారు కదా, చాలా అంటే చాలా బాగున్నాయి అన్నీ కూడా. రీసెల్లర్స్ కావాలంటే సెట్ 10 పీసెస్ బండిల్ ఉంది. మీకు 10 పీసెస్ బండిల్ అనేది మీకు నచ్చినటువంటి ప్యాటర్న్ హ్యాపీగా తీసుకోవచ్చు.
మెరూన్ కలర్ కాంబినేషన్ కి సంపంగి కలర్ అండి. శారీ వ్యూ చూసేద్దాం. ఇందులో కూడా 20 కలర్స్ అనేది వచ్చినాయి కాబట్టి శారీ నేను ఓపెన్ చేసినప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను కదా, ప్రతిదీ కూడా అట్లాగే ఉంటుంది. మెరూన్ కలర్ కాంబినేషన్ కి సంపంగి కలర్ కాంట్రాస్ట్ బార్డర్. ఇక్కడ బార్డర్ కనుక చూసినట్టయితే మనకి కాపర్ జరీ కూడా చాలా స్మూత్ గా ఉందండి. బ్యాక్ సైడ్ కూడా బార్డర్ చూడండి, మనకి ఫినిషింగ్ బాగుందన్నమాట, గుచ్చుకోకుండా. అలాగే శారీలో యూజ్ చేసినటువంటి మెరూన్ అలాగే బార్డర్ కలర్ సంపంగి, ఇక్కడ ఈ సంపంగి కలర్ అయితే థ్రెడ్ యూజ్ చేశాడు, ఈ మెరూన్ కలర్ కూడా థ్రెడ్. మనకి ఇక్కడ కాపర్ జరీ అనేది టిష్యూ అనేది మనకి శారీలో ఇంటర్నల్ గా ఇవ్వడం జరిగింది. టూ సైడ్స్ కూడా కాంట్రాస్ట్ బార్డర్. ఇక పళ్ళు అయితే బార్డర్ ఏ కలర్ అయితే తీసుకున్నాడో అదే కలర్ మనకి పళ్ళు ఇచ్చేసాడు. ఇక బ్లౌజ్ చూసేద్దాము. ఇదిగోండి, ఇంతకు మునుపు మనం ఓపెన్ చేసినటువంటి శారీలో ఏ విధంగా అయితే మొత్తం కూడా బుట్టా వచ్చేసి హ్యాండ్స్ కి బార్డర్ వస్తుందో అదే కాన్సెప్ట్ తో మనకి హ్యాండ్స్ కి బార్డర్ ఇచ్చేసి బ్లౌజ్ అంతా కూడా బుటా అనేది ఇచ్చాడండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా అంటే చాలా స్మూత్ గా ఉంటుంది. మనకి పట్టు చీర వ్యూ అయితే గెటప్ అయితే వచ్చేస్తుంది. 1300 రూపాయలకి 1+1 అండి, అంటే 650 రూపాయలకి మనకు హోల్సేల్ ప్రైస్ వస్తుంది. ఇందులో కూడా 20 కలర్స్ ఉన్నాయి. ఆ 20 కలర్స్ నేను షేర్ చేస్తాను. ఇదిగోండి, ఈ విధంగా ఫ్యాన్సీ గ్రీన్ కలర్ కాంబినేషన్ కి డార్క్ నాచ్ గ్రీన్. నేను శారీ ఇలా చూపిస్తున్నాను మీకు. ఇక్కడ థ్రెడ్ ఏ కలర్ అయితే వస్తుందో అదే కలర్ బార్డర్ నేను ఈ విధంగా అయితే ఫస్ట్ చూపిస్తాను. Next colour combination pink with Lux green. Third colour combination copper colour combination కి మెరూన్ కలరు. ప్రతిదీ మీనా వచ్చింది చూడండి, చాలా గ్రాండ్ గెటప్ ఉంది. గోల్డ్ కలర్ కాంబినేషన్ కి రాయల్ బ్లూ, హనీ కలర్ కాంబినేషన్ కి maroon colour border, pink colour combination కి గ్రీన్ కలర్, గ్రీన్ కలర్ కాంబినేషన్ కి లక్స్ గ్రీను, సారీ అండి నావీ బ్లూ. ఇదిగోండి నావీ బ్లూ ఇచ్చాడు కదా, నావీ బ్లూ మనకి బార్డర్ అనేది వచ్చేస్తుంది. హనీ కలర్ కాంబినేషన్ కి పింక్ కలర్, లైట్ ఫ్యాన్సీ, ఇది పలానా కలర్ అని చెప్పడానికి వీలు కావట్లేదండి, యాష్ మిక్స్ ఫ్యాన్సీ అనమాట. మనకి స్నఫ్ కలర్ అయితే ఇచ్చేసాడు. సేమ్ ఇలాంటి ఫ్యాన్సీ కలరే మనకి ఇక్కడ బ్లూ, స్కై బ్లూ ఇచ్చేసి మనకి నావీ బ్లూ బార్డర్ అయితే ఇచ్చేసాడు. సంపంగ కలర్ కాంబినేషన్ కి డార్క్ నాచు గ్రీను, కాపర్ కాంబినేషన్ కి లైట్ బార్డర్. ఇదిగోండి ఇక్కడ లైట్ మనకి ఇదంతా క్రీపర్ కనిపిస్తుంది కదా, లైట్ గా వీడియోలో క్యాప్చర్ అవుతుందో లేదు కానీ మనకి లైట్ కలర్ కొద్దిగా డిఫరెంట్ కాంబినేషన్ అండి ఇది. బ్లూ కలర్ కాంబినేషన్ కి సంపంగి కలరు, గోల్డ్ కలర్ కాంబినేషన్ కి డార్క్ నాచు గ్రీను, పింక్ కలర్ కాంబినేషన్ కి లక్స్ గ్రీన్ డార్క్, కాపర్ కాంబినేషన్కి మనకి ఈ విధంగా లైట్ లక్స్ గ్రీన్ అనేది కాంట్రాస్ట్గా తీసుకున్నాడు. ఇదిగోండి, మనకి ఇది బాగా రేడియం థ్రెడ్ లాగా కనిపిస్తుంది చూడండి. అందువల్ల ఇది హైలైట్ అయ్యేటట్టుగా బార్డర్ ఇది అని తెలియటం కోసమే కొద్దిగా ఇది రేడియం థ్రెడ్ అయితే యూజ్ చేశాడు. ఇక్కడ కూడా చూడండి, పింక్ కలర్ బార్డర్, ఇక్కడ కాపర్ కలర్కి ఇక్కడ పింక్ కలర్ బార్డర్ వచ్చింది. అంటే మనకి రెగ్యులర్గా ఉండేటటువంటి డై కాకుండా కొద్దిగా డిఫరెంట్గా రేడియం షేడ్స్ కూడా తీసుకున్నాడండి కాంట్రాస్ట్లోనే. సంపంగ కలర్ కాంబినేషన్కి నావీ బ్లూ, పింక్ కలర్ కాంబినేషన్కి పర్పుల్ బ్లూ, ఫ్యాన్సీ గ్రీన్కి డార్క్ నాచు గ్రీను, హనీ కలర్ కాంబినేషన్కి మెరూన్ కలర్. చూడండి, ఇంక నేను ఎక్స్ప్లెయిన్ చెయ్యట్లేదు, ఫాస్ట్గా పెట్టేస్తున్నాను, వీడియో లెంతీ అయిపోతుంది. చాలా మీకు ఒక్కొక్క దాంట్లో అయితే 20 వచ్చినాయి, 30 వచ్చినాయి. కలర్ చార్ట్ చాలా బాగుంది మేడం. ఎవరైనా పెట్టుబడులకి, ఇంట్లో ఫంక్షన్లకి పెట్టుబడులు కావాలంటే బెస్ట్ చాయిస్ ఉంది. హోల్సేల్ ప్రైసు, రీసెలర్స్ కూడా. ఇదిగోండి, మీరు ఒకే కలర్ అనుకున్నారేమో, ఇదిగోండి సేమ్ కలరు. ఇక్కడ మజంతా పింక్ బార్డర్ వచ్చింది, ఇక్కడ నాచు గ్రీన్ బార్డర్ వచ్చింది. చూడండి, నేనేదో కలర్ చార్ట్ ఎక్కువ పెట్టడం కోసం ఇలా పేరుస్తున్నాను అనుకుంటారేమో, లేదండి. శారీ కలర్ అయినా కూడా బార్డర్ కలర్ మారుతుంది. మనం కలర్ చార్ట్కి ప్రియారిటీ ఇస్తాం మేడం. మన దగ్గర కలర్ చార్ట్ కూడా ఎక్కువ ఉంటుంది. చూశారు కదా, మనకి టోటల్గా 30 కలర్స్ వచ్చినాయి మేడం. 1300 రూపాయలకి రెండు, 1+1 ఆఫర్ 650 రూపాయలకి. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది, సిఓడి ఆప్షన్ ఉండదు. ఈ కలెక్షన్ వెబ్సైట్లో అప్లోడ్ చేయలేదు, రీసెలర్స్ వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోవచ్చు. చెప్పాను కదా మేడం, ఆన్లైన్లో చాలా ట్రెండింగ్గా వెళ్తున్నటువంటి శారీ. అలాంటి శారీ మనం చాలా స్పెషల్ ఆఫర్లో హోల్సేల్గా 500కి రెండు శారీస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. శారీ వ్యూ చూసేద్దాం. ఇందులో కూడా మనకి 15 కలర్ చార్ట్ అయితే ఉన్నది మేడం. శారీ వ్యూ అయితే చూసారు కదా madam, ash colour, dark ash colour combination కి మనకి ఈ విధంగా ప్లస్ డాట్స్ సింబల్ తో మనకి థ్రెడ్ అయితే యూజ్ చేశాడు. అది ప్రింట్ కాదు మేడం, థ్రెడ్ వర్క్ అనమాట. అలాగే నా contrast maroon colour border two sides, అలాగే కడ్డీ బార్డర్ గోల్డ్ జరీ యూజ్ చేశాడు. క్వాలిటీ కూడా చాలా స్మూత్ గా ఉంటుందండి. 250 రూపాయలు ఆఫర్ ప్రైస్, 500 రూపాయలకి 1+1 ఆఫర్ అండి. ఫెస్టివల్ ఆఫర్స్, న్యూ ఇయర్, సంక్రాంతి మనకి 1+1 ఆఫర్లు అయితే రన్ అవుతున్నాయండి. వియే కాదు, వీడియోలో కొన్ని మాత్రమే నేను షేర్ చేస్తున్నాను. చాలా వెరైటీలు వచ్చేసినాయి. ఇక పళ్ళు అయితే కాంట్రాస్ట్ మెరూన్ కలర్ తీసుకున్నాడు, స్ట్రైప్ ప్యాటర్న్ బ్లూ కలర్ అయితే తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ కూడా చూడండి, మనకి కాంట్రాస్ట్ బార్డర్ ఏ కలర్ అయితే తీసుకున్నాడో అదే కలర్ కాంబినేషన్ తో వీవింగ్ మనకి ఈ విధంగా బుటా అనేది కూడా ఇవ్వడం జరిగిందండి. క్వాలిటీ అయితే సూపర్ స్మూత్ గా ఉందన్నమాట. 500కి రెండు. ఇందులో కలర్ మ్యాచింగ్ చూసేద్దాము. కాపర్ సల్ఫేట్ కలర్ కి మెరూన్ కలర్ బార్డర్ వచ్చేసిందండి. ఇదిగోండి, ఈ విధంగా నేను శారీ మనకి ప్రతిదీ ఫోటో అడ్డం వస్తుంది.
అన్ని ఫోటోలు ఒకే రకంగా ఉంటాయి కదా, మీకు కలర్ కాంబినేషన్ ఇది చూడండి, నేను ఈ విధంగా చూపిస్తున్నాను. కలర్ మ్యాచింగ్ గోల్డ్ కలర్కి pink colour border, orange కలర్కి blue colour border, ash colour కాంబినేషన్కి మెరూన్ కలర్ ఇచ్చేసాడు, పింక్ కలర్కి డార్క్ గ్రీన్ కలరు. కలర్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయండి. డార్క్ కలర్స్ వచ్చినాయి, పెట్టుబడులు కూడా చాలా బాగుంటాయి. చూడండి, ఇది చూసినట్టు మెరూన్ కలర్కి mustard yellow and green colour కాంబినేషన్కి పింక్ కలర్, పింక్ కలర్ కాంబినేషన్కి రెడ్ కలర్, సంపంగ కలర్ కాంబినేషన్కి పింక్ కలర్, మెరూన్లోనే షేడ్ అండి, ఇది వేరే షేడ్ వచ్చింది, maroon red, green colour border ఇచ్చేసాడు. ఈ విధంగా మనకి షేడ్స్ ఇదిగోండి, టమోటా రెడ్, టమోటా రెడ్కి గ్రీన్ కలర్ ఇచ్చేసాడు, డార్క్ నాచు గ్రీన్కి రెడ్ కలర్. కలర్ చార్ట్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయండి. ఇదిగోండి, ఈ విధంగా నేను చూపిస్తున్నాను. కాంట్రాస్ట్ ప్రతిదీ బార్డర్ వస్తుంది. 6 మీటర్ మెజర్మెంట్ వస్తుంది, 630 రాదండి. మనం ఏదైనా జెన్యున్గా ఉన్నదే చెప్తాము. 630 రాదు, 6 మీటర్ వస్తుంది. 500కి 2. గిఫ్ట్ పర్పస్ చాలా బాగుంటాయి. క్వాలిటీ కూడా స్మూత్గా ఉంటుంది. ఇలాంటివి ఎన్నో వెరైటీలు 1+1 ఆఫర్లు అయితే షోరూంలో చాలా ఉన్నాయి. కొన్ని మాత్రం నేను వీడియోలో కొద్ది బిజీగా ఉండటం వల్ల నేను వీడియోలో ఎక్కువ వెరైటీలు కూడా చూపించట్లేదు. కాబట్టి రీసెలర్ షాపును విజిట్ చేయండి మేడం, చాలా వెరైటీలు వచ్చినాయి
చూసారు కదా మేడం, ఇప్పటి వరకు షేర్ చేసినటువంటి కలెక్షన్ అంతా కూడా festival new collection, best offers. ఈ కలెక్షన్ వెబ్సైట్ లో అప్లోడ్ చేయలేదు మేడం. ఏదైనా బల్క్ గా కావాలంటే నాకు వాట్సాప్ లో మెసేజ్ చేయండి ఈ ఐటమ్ వరకు. అలాగే రీసెలర్ కి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది, మీరు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది కాబట్టి యూజ్ చేసుకోవచ్చు. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మేము చేసే ఆఫర్ వీడియోలన్నీ కూడా మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. WhatsApp community link, WhatsApp channel link కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇచ్చాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ లింక్ ద్వారా జాయిన్ అవ్వచ్చు. Thank you for watching. మరొక మంచి ఆఫర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.